హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 2011లోని జనాభా లెక్కల గురించి ముఖ్యమైన విషయాలను simple tricks ద్వారా తెలుసుకుందాం. సో ఈ టాపిక్ నుంచి rrb, ntpc, SSC వంటి exams లో ఖచ్చితంగా క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. భారతదేశంలో తొలిసారిగా లార్డ్ మేయో కాలంలో 1872 సంవత్సరంలో జనాభా లెక్కల సేకరణ జరిగింది. అదేవిధంగా పూర్తి స్థాయిలో జనాభా లెక్కల సేకరణ మాత్రం 1881 సంవత్సరంలో లార్డ్ రిప్పన్ కాలంలో ప్రారంభమైంది. ఈ జనాభా లెక్కల సేకరణ అనేది ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. 2011 జనాభా లెక్కల సేకరణ 15వ జనగణన. అదేవిధంగా స్వాతంత్రం తర్వాత అయితే 7వ జనగణన అవుతుంది. జనాభా లెక్కల సేకరణ అనేది కేంద్ర జాబితాలోని భాగం. సో 2011 జనాభా లెక్కల సేకరణ యొక్క chairman doctor C Chandramouli. Motto వచ్చేసి అవర్ సెన్సెక్స్ అవర్ ఫ్యూచర్, మన జనాభా మన భవిష్యత్తు. 2011 జనగణనకు అయిన మొత్తం ఖర్చు 2200 కోట్లు. మాడ్యూల్స్ ప్రింట్ చేసిన భాషలు వచ్చేసి 16. ఈ 2011 జనాభా లెక్కల సేకరణలో మొత్తం 27 లక్షల ఉద్యోగులు పాల్గొన్నారు. ప్రస్తుతం జనాభా పరంగా మొదటి స్థానంలో ఉన్న దేశం భారత్, 142.86 కోట్లలో ముందు స్థానంలో ఉంది. అదేవిధంగా 2011లో చూసినట్టయితే భారత్ జనాభా 121.2 కోట్ల ఉంది. జనాభాలో రెండో స్థానంలో ఉన్న దేశం చైనా, 142.57 కోట్లతో రెండో స్థానంలో ఉంది. జనాభా పరంగా అతి చిన్న దేశం వాటికన్ సిటీ. జనసాంద్రత అంటే ఒక చదరపు కిలోమీటర్లో నివసించే జనాభాను జనసాంద్రత అని అంటారు. అధిక జనసాంద్రత కలిగిన దేశం బంగ్లాదేశ్. 2011లో భారత జనసాంద్రత 382. అధిక జనసాంద్రత గల రాష్ట్రాలు వచ్చేసి మొదటి స్థానంలో బీహార్, ఇక్కడ ప్రతి చదరపు కిలోమీటర్కి 1106 మంది నివసిస్తున్నారు. సెకండ్ స్థానంలో పశ్చిమ బెంగాల్, ఇక్కడ ప్రతి చదరపు కిలోమీటర్కి 1020 మంది నివసిస్తున్నారు. కేరళలో ప్రతి చదరపు కిలోమీటర్కి 860 మంది నివసిస్తున్నారు. సో ఈ కోడ్ వచ్చేసి మనం హాస్పిటల్కి పోతాం కదా, అక్కడ మనకు ఫస్ట్ చెక్ చేసేది బీపీ కదా. ఆ బీపీ మనకు నార్మల్ ఉంటే బీపీ ఓకే ఉందని డాక్టర్ చెప్తారు కదా. సో ఇదే దీని కోడు. బీపీ ఓకే అంటే బి అంటే బీహార్, పి అంటే పశ్చిమ బెంగాల్, ఓకేలో కే వచ్చేసి కేరళ, ఇలా గుర్తుపెట్టుకోండి. అలాగే తక్కువ జనసాంద్రత గల రాష్ట్రాల్లో వచ్చేసి మొదటి స్థానంలో అరుణాచల్ ప్రదేశ్, ఇక్కడ ప్రతి చదరపు కిలోమీటర్కి కేవలం 17 మంది మాత్రమే నివసిస్తున్నారు. రెండో స్థానంలో మిజోరాం 52 మంది, మూడో స్థానంలో సిక్కిం 86 మంది నివసిస్తున్నారు. దీని కోడ్ వచ్చేసి అరుణ వాళ్ళ మిక్సీ.
అరుణ అంటే అరుణాచల్ ప్రదేశ్. అలాగే మిక్సీలో మీ వచ్చేసి మిజోరాం, క్షి వచ్చేసి సిక్కిం అవుతుంది. ఎక్కువ జనసాంద్రత గల కేంద్రపాలిత ప్రాంతాల్లో వచ్చేసి మొదటి స్థానంలో ఢిల్లీ ఉంది. ఇక్కడ ప్రతి చదరపు కిలోమీటర్కి 11,320 మంది నివసిస్తున్నారు. రెండో స్థానంలో చండీగఢ్ ఉంది. ప్రతి చదరపు కిలోమీటర్కి 9,258 మంది నివసిస్తున్నారు. తక్కువ జనసాంద్రత గల కేంద్రపాలిత ప్రాంతాలు వచ్చేసి ఫస్ట్ లడఖ్. ఇక్కడ వచ్చేసి ప్రతి చదరపు కిలోమీటర్కి కేవలం ముగ్గురు నివసిస్తున్నారు. రెండో స్థానంలో అండమాన్ నికోబార్ దీవులు. ఇక్కడ ప్రతి చదరపు కిలోమీటర్కి 46 మంది నివసిస్తున్నారు. అలాగే అధిక జనాభా గల రాష్ట్రాల్లో చూసినట్టయితే మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్, రెండో స్థానంలో మహారాష్ట్ర, మూడోది బీహార్, నాలుగో స్థానంలో పశ్చిమ బెంగాల్, ఐదో స్థానంలో మధ్యప్రదేశ్, ఆరో స్థానంలో తమిళనాడు. ఇక్కడ కోడ్ వచ్చేసి ఉమా మరియు భిక్షపతి ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. వారిద్దరి మధ్య ఎప్పుడు తగాదాలు అవుతూ ఉంటాయి. ఇక్కడ ఊ అంటే ఉత్తరప్రదేశ్, మా అంటే మహారాష్ట్ర. అలాగే భిక్షపతిలో బి వచ్చేసి బీహార్, పా వచ్చేసి పశ్చిమ బెంగాల్, మధ్య అంటే మధ్యప్రదేశ్. ఇక్కడ తగాదాలలో తా అంటే తమిళనాడు. అలాగే తక్కువ జనాభా గల రాష్ట్రాలు చూసినట్టయితే ఫస్ట్ వచ్చేసి సిక్కిం, సెకండ్ మిజోరాం అవుతుంది. అలాగే అధిక జనాభా గల కేంద్రపాలిత ప్రాంతాలు చూసినట్టయితే మొదటి స్థానంలో ఢిల్లీ ఉంటుంది, సెకండ్ స్థానంలో పాండిచ్చేరి. తక్కువ జనాభా గల కేంద్రపాలిత ప్రాంతాలు చూసినట్టయితే మొదటి స్థానంలో లక్షద్వీపులు, సెకండ్ స్థానంలో అండమాన్ నికోబార్ దీవులు ఉంటాయి. స్త్రీ పురుష లింగ నిష్పత్తి అంటే ప్రతి 1000 మంది పురుషులకి ఎంతమంది స్త్రీలు ఉంటే దాన్ని పరిగణలో తీసుకొని లింగ నిష్పత్తి పరిగణిస్తారు. సో ఈ లింగ నిష్పత్తిలో మొదటి స్థానంలో వచ్చేసి కేరళ ఉంటుంది. ఇక్కడ ప్రతి 1000 మంది పురుషులకి 1084 మంది స్త్రీలు ఉంటారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సెకండ్ స్థానంలో ఉంటుంది. ఇక్కడ ప్రతి 1000 మంది పురుషులకి 997 మంది స్త్రీలు ఉంటారు. అదేవిధంగా మూడో స్థానంలో తమిళనాడు ఉంటుంది. ఇక్కడ 996 మంది స్త్రీలు ఉంటారు ప్రతి 1000 మంది పురుషులకి. నాలుగో స్థానంలో ఛత్తీస్గఢ్ ఉంటుంది. ఇక్కడ 991. ఐదో స్థానంలో తెలంగాణ ఉంటుంది. ఇక్కడ ప్రతి 1000 మంది పురుషులకి 988 మంది స్త్రీలు ఉంటారు. సో ఇక్కడ కోడ్ చూసినట్టయితే సో ఈ కన్యాకుమారి అనే అమ్మాయి కేరళలో ఉంటుంది. ఈమె ఆంధ్రాలో చదువు పూర్తి చేసింది. సో కేరళ నుండి ఆంధ్రాకి వెళ్ళి టీసీ తెచ్చుకుంది. ఓకేనా? ఈ కన్యాకుమారిలో కా అంటే కేరళ అని, ఆంధ్రాకు అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని, టీసీలో టీ అంటే తమిళనాడు అని, అదేవిధంగా సి అంటే ఛత్తీస్గఢ్ అని, తెచ్చుకుందిలో తే అంటే తెలంగాణ అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అత్యల్ప లింగ నిష్పత్తి గల రాష్ట్రాల్లో వచ్చేసి మొదటి స్థానంలో హర్యానా ఉంటుంది. ఇక్కడ ప్రతి 1000 మంది పురుషులలో 879 మంది స్త్రీలు ఉంటారు. సెకండ్ స్థానంలో సిక్కిం ఉంటుంది. ఇక్కడ ప్రతి 1000 మంది పురుషులలో 890 మంది స్త్రీలు ఉంటారు. ఇక అత్యధిక లింగ నిష్పత్తి గల కేంద్రపాలిత ప్రాంతాలు చూసినట్టయితే మొదటి స్థానంలో పాండిచ్చేరి ఉంటుంది. ఇక్కడ ప్రతి 1000 మంది పురుషులలో 1037 మంది స్త్రీలు ఉంటారు. అదేవిధంగా సెకండ్ స్థానంలో లక్షద్వీపులు ఉంటాయి. ఇక్కడ ప్రతి 1000 మంది పురుషులలో 947 మంది స్త్రీలు ఉంటారు. అత్యల్ప లింగ నిష్పత్తి గల కేంద్రపాలిత ప్రాంతాలు చూసినట్టయితే మొదటి స్థానంలో దాద్రా నగర్ హవేలీ మరియు డామన్ డయ్యూ ఉంటాయి. ఇక అక్షరాస్యత గురించి చూసినట్టయితే 2011లో భారత్లో అక్షరాస్యత శాతం వచ్చేసి 73%. ఇందులో పురుషుల అక్షరాస్యత వచ్చేసి 80.9%, స్త్రీల అక్షరాస్యత వచ్చేసి 64.63%. అదేవిధంగా అత్యధిక అక్షరాస్యత గల రాష్ట్రాలు చూసినట్టయితే ఫస్ట్ ప్లేస్లో కేరళ ఉంటుంది. అదేవిధంగా సెకండ్ ప్లేస్లో మిజోరాం, థర్డ్ ప్లేస్లో గోవా ఉంటుంది. అదేవిధంగా ఫోర్త్ ప్లేస్లో త్రిపుర ఉంటుంది. సో దీని కోడ్ వచ్చేసి కేమి గోత్రి. సో కేరళ, మిజోరాం, గోవా, త్రిపుర ఈ మొదటి అక్షరాలను తీసుకుంటే కేమి గోత్రి. కే అంటే కేరళ, మీ అంటే మిజోరాం, గో అంటే గోవా, త్రి అంటే త్రిపుర. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తక్కువ అక్షరాస్యత గల రాష్ట్రాల్లో చూసినట్టయితే మొదటి స్థానంలో బీహార్ ఉంటుంది, సెకండ్ స్థానంలో అరుణాచల్ ప్రదేశ్, థర్డ్ స్థానంలో జార్ఖండ్ ఉంటాయి. ఇక్కడ కోడ్ చూసినట్టయితే బీహార్ ఆజా. బీహార్ ఆజా అంటే బీహార్కు వచ్చాయి అని అర్థం. సో ఇక్కడ బీహార్ అంటే యథావిధిగా బీహార్ కదా, ఆజా అంటే ఆ అంటే అరుణాచల్ ప్రదేశ్, జా అంటే జార్ఖండ్. ఇక అత్యధిక అక్షరాస్యత గల కేంద్రపాలిత ప్రాంతాలు చూసినట్టయితే మొదటి స్థానంలో లక్షద్వీప్ ఉంటుంది. అదేవిధంగా రెండవ స్థానంలో డామన్ డయ్యూ ఉంటుంది. మూడో స్థానంలో పాండిచ్చేరి ఉంటుంది. అత్యల్ప అక్షరాస్యత గల కేంద్రపాలిత ప్రాంతాలు చూసినట్టయితే దాద్రా నగర్ హవేలీ అత్యల్ప అక్షరాస్యత గల ప్రాంతంగా గుర్తించవచ్చు. ఎస్టీ జనాభా, ఎస్టీ అంటే షెడ్యూల్ ట్రైబ్ కదా. ఎస్టీ జనాభా అధికంగా గల రాష్ట్రాలు చూసినట్టయితే మొదటి స్థానంలో మధ్యప్రదేశ్ ఉంటుంది. ఈ మధ్యప్రదేశ్లో అత్యధికంగా ఎస్టీలు నివసిస్తూ ఉంటారు. రెండో స్థానంలో మహారాష్ట్ర ఉంటుంది. దీని కోడ్ వచ్చేసి మమ. మమ అంటే మొదటిది మధ్యప్రదేశ్ అని, తర్వాత మహారాష్ట్ర అని గుర్తుపెట్టుకోండి. ఎస్టీ జనాభా తక్కువ గల రాష్ట్రం చూసినట్టయితే గోవా.
ఈ గోవాలో ఎస్టీ జనాభా చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఎస్టీ జనాభా అధికంగా గల కేంద్రపాలిత ప్రాంతాల్లో చూసినట్టయితే మొదటి స్థానంలో దాద్రా నగర్ హవేలీ మరియు దామన్ డయ్యూ ఉంటాయి. రెండో స్థానంలో లక్షద్వీప్ ఉంటుంది. అదేవిధంగా ఎస్టీ జనాభా లేని రాష్ట్రాలు చూసినట్టయితే మొదటి స్థానంలో పంజాబ్ ఉంటుంది, రెండో స్థానంలో హర్యానా ఉంటుంది. ఈ రెండు రాష్ట్రాల్లో ఎస్టీ జనాభా అనేది ఉండదు. అదేవిధంగా ఎస్టీ జనాభా లేని కేంద్రపాలిత ప్రాంతాలు చూసినట్టయితే ఫస్ట్ వచ్చేసి పాండిచ్చేరి, సెకండ్ చండీగఢ్ ఉంటాయి. ఎస్సీ జనాభా అధికంగా గల రాష్ట్రాలు చూసినట్టయితే మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్ ఉంటుంది. ఈ ఉత్తరప్రదేశ్లో ఎస్సీలు అధికంగా నివసిస్తూ ఉంటారు. రెండో స్థానంలో పశ్చిమ బెంగాల్ ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ జనాభా తక్కువగా గల రాష్ట్రాలు చూసినట్టయితే మొదటి స్థానంలో మిజోరాం ఉంటుంది. ఎస్సీ జనాభా అధికంగా గల కేంద్రపాలిత ప్రాంతాలు చూసినట్టయితే మొదటి స్థానంలో ఢిల్లీ ఉంటుంది. అదేవిధంగా రెండో స్థానంలో చండీగఢ్ ఉంటుంది. ఎస్సీ జనాభా లేని రాష్ట్రాలు చూసినట్టయితే మొదటి స్థానంలో నాగాల్యాండ్ ఉంటుంది. అదేవిధంగా రెండో స్థానంలో అరుణాచల్ ప్రదేశ్ ఉంటుంది. ఈ రెండు రాష్ట్రాల్లో ఎస్సీ జనాభా అనేది ఉండదు. ఎస్సీ జనాభా లేని కేంద్రపాలిత ప్రాంతాలు చూసినట్టయితే మొదటి స్థానంలో లక్షద్వీపులు ఉంటాయి. అదేవిధంగా రెండో స్థానంలో నికోబార్ దీవుల్లో ఈ జనాభా అనేది ఉండదు.